డాక్టర్ బి.ఆర్. అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురంలో వైఎస్ఆర్ ప్రభుత్వంలో చేసిన అవినీతిని అక్రమాలను వెలుగులోకి తీసుకువస్తామని పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు కాజులూరు మండల ప్రభుత్వ కార్యాలయాలను సందర్శించడం జరిగిందని జన సైనికుడు శ్రీరామచంద్రమూర్తి అన్నారు. ఈ సందర్భంగా శ్రీరామచంద్రమూర్తి మీడియాతో మాట్లాడుతూ వైఎస్ఆర్ ప్రభుత్వ హయాంలో ఐదు సంవత్సరాలలోనూ అనేక ప్రభుత్వ కార్యాలయంలో అవినీతి రాజ్యమేలుతుందన్నారు. అందులో భాగంగా స్థానిక కాజులూరు గ్రామంలో అనేక అక్రమాలు జరిగాయని అన్నారు. ఐదు సంవత్సరాలలో ముఖ్యంగా ప్రభుత్వ కార్యాలయాలలో అవినీతి జరిగిందని తాము లేవనెత్తినప్పటికీ తమపై తప్పుడు కేసులు పెట్టేవారని తెలిపారు. ఇక నుండి ప్రతి ప్రభుత్వ కార్యాలయం నందు అవినీతికి వ్యతిరేకంగా పనిచేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు వెంకటరమణ, జన సైనికులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈ కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, నారా నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పిలుపు మేరకు అవినీతిని అంతం చేద్దాము, అవినీతి నిర్మూలనకు ప్రతి ఒక్కరూ పాటుపడదాము అని ప్రజలకు ఇచ్చిన పిలుపు మేరకు ఇక్కడ తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలు అంతా కలిసి ఎక్కడెక్కడైతే ఈ ఐదు సంవత్సరాల్లో అవినీతి జరిగిందో ఆ రిలవెంట్ ఆఫీసులకు వెళ్ళి అడగటం జరిగింది. ముందుగా పంచాయతీ ఆఫీసు, గత ఐదు సంవత్సరాల్లో ఇంతకు ముందు రెండు వేల పంతొమ్మిది నుంచి గత ఐదు సంవత్సరాల్లో మూడు సంవత్సరాలు చేసిన ఈవో గారు చెల్లుబోయిన వేణు గారు చేసిన అవినీతిని, అలాగే ఈ రెండు సంవత్సరాలు ఏమేం జరిగిన కార్యక్రమాలను ఈవో గారు అడగటం జరిగింది. మేము చూసినంత వరకు రాష్ట్ర ఐదు సంవత్సరాల్లో కాజులూరులో పంచాయతీ నుంచి ఒక్క రూపాయి కూడా ఎక్కడ స్పెండ్ చేసింది లేదు. ఈవెన్ కరోనాలో కూడా ఈవెన్ కరోనాలో కూడా శానిటైజరు, గ్లౌసు, కావాల్సిన సామాగ్రి అంతా ప్రజలు మేము సమకూర్చుకున్నాం తప్ప పంచాయతీ నుంచి ఏమీ వేయలేదు. కనీసం ముగ్గు కూడా వేయలేని పరిస్థితి ఏర్పడింది. సో మేము ఈవో గారిని అడిగింది ఏంటంటే, ఆ మూడు సంవత్సరాలు నేను రాకముందు మూడు సంవత్సరాలు ఏం జరిగింది, ఈ చికెన్ చెరువులు ఉన్నాయి, చెరువు మీద చెట్లు కొట్టించడం కానీ, చెరువు మీద వచ్చే ఆదాయం కానీ, పంచాయతీ వనరుల మీద వచ్చిన ప్రతి ఆదాయం ప్రజలకు చెందాలి. ఆ వెళ్ళిపోయిన ఈవో గారు ఇరవై నాలుగు లక్షలు లాస్ పెట్టి వెళ్ళిపోయాడు, జనరల్ బాడీ మీటింగ్ ఏం లేకుండా కూడా. ఆ ఛార్జ్ మళ్ళీ కొత్త ఈవో గారికి ఇచ్చారు. ఆ ఈవో గారిని ఏమడిగామంటే మేము, సార్ యాజ్ ఎ ప్రజాప్రతినిధి ఎక్కడ ఉన్నారు, ఒక ఈవో ఆఫీసర్గా మీ బాధ్యతగా ఐదు సంవత్సరాలు ఏం జరిగింది, మీరు రాకముందు మీకు ఇచ్చిన ఛార్జు, మీకు ఇచ్చిన ఎంత మనీ ఇచ్చారు, ఎంత వ్యయమైంది, ఎంత ఖర్చు అయింది, ఎంత రాబడింది, అంత ఆ డీటెయిల్స్ ఈ రెండు సంవత్సరాల డీటెయిల్స్ కంపల్సరీ ఇవ్వమని కోరుచున్నామండి. అది పంచాయతీని మేము అడిగింది, అది ఎక్కడైతే అవినీతి జరిగింది అక్కడ. అలాగే పంచాయతీలో ముఖ్యమైన ప్రాబ్లం ఏంటంటే పంచాయతీకి పంచాయతీ స్థలాలు ఈ ఐదు సంవత్సరాలు చాలా అన్యాక్రాంతం అయిపోయినాయి, చాలా ఘోరంగా. అది ఇదని కాదు, మీరు కాల్యూరు మొదలు ఆ మొదలు నుంచి ఈ ఆంజనేయస్వామి గుడి ఊరు చివరి వరకు కూడా పంచాయతీ స్థలాలు ఎవడిస్తున్నాడు కబ్జాలు చేశారు. ఎవరన్నా ప్రజాప్రతినిధులు వెళ్ళి ఎవడన్నా బాధ్యతాయుతంగా వెళ్ళి అడిగితే వాళ్ళ మీద కేసులు పెట్టడాలో, మీకు సంబంధం ఏముందంటారో తప్పించుకు తిరగటాలో అసలు ఆన్సర్ ఇవ్వలేదు. వాళ్ళంతా కూడా ఘోరమైన అవినీతి జరుగుతుంది. ఇదే విషయాన్ని పుట్టినరోజు సందర్భంగా ఒక మీటింగ్లో మా ఎమ్మెల్యే మినిస్టర్ గారు వాసంశెట్టి సుభాష్ గారు లేవనెత్తారు. చాలా అంటే అంత అంత తారాస్థాయికి వెళ్ళిపోయింది అవినీతి. సో ముఖ్యంగా ఏంటంటే ఎక్కడైతే అవినీతి జరిగిందో అక్కడంతా మమ్మల్ని కార్యకర్తలుగానో కామన్ మ్యాన్ కూడా మమ్మల్ని ప్రశ్నించమని పిలుపునిచ్చిన సుభాష్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, కాజులూరే కాదు కాజులూరు మండలంలో ఏ గ్రామంలో అవినీతి జరిగినా సరే ప్రజలంతా స్వచ్ఛందంగా వచ్చి, ప్రజలు కూడా పాలు పంచుకుని ప్రజలంతా స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళ వాళ్ళ వసతులకు కానీ వాళ్ళ వాళ్ళకి రావాల్సిన ఏదైనా సరే అడగవలసిందిగా కోరుచున్నాం. ముఖ్యంగా.
రాజకీయ నాయకులు ఒత్తులు ఇంకోటి ఇంకోటి తెలియదు. కానీ ఖచ్చితంగా ఇప్పుడు జరిగే కూటమి ప్రభుత్వంలో జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ ఈ ఐదు సంవత్సరాల ప్రభుత్వంలో కూడా ఖచ్చితంగా సామాన్య ప్రజలు ఏ పార్టీ కార్యాలయానికి వెళ్ళినా సరే, ఏ ఏ ఆఫీస్కి వెళ్ళినా సరే, ప్రతి స్థాయి ఏ స్థాయి ఏ స్థాయి అధినాయ ఏ స్థాయి అది ఏ స్థాయి నాయకుడైనా సరే, ఏ స్థాయి అధికారి అయినా సరే ఖచ్చితంగా వాళ్ళందరికీ సమాధానం చెప్పి తీరాలి. ప్రతి సామాన్య వ్యక్తికి న్యాయం జరిగి తీరాలి. ఖచ్చితంగా సామాన్యులుగా మేము ప్రతి విషయాన్ని కూడా గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు ఏ అవినీతి అయితే జరిగిందో కాజులూరు గ్రామంలోనే కాదు మండలంలో మన శ్రీరామ్ గారి ఆధ్వర్యంలో ప్రతి దానిని కూడా మేము వెలికి తీస్తాం రాబోయే ఐదు సంవత్సరాల్లో. దయచేసి మీరు అందరూ కూడా ఇది దృష్టిలో పెట్టుకుని అధికారులందరూ కూడా ఈ ఐదు సంవత్సరాలు కూడా మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మీరు అందరూ కూడా పని చేయాలని కోరుకుంటున్నాం.